Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
నమస్తే, welcome to Suman T V. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాల్లో విశ్వకర్మ యోజన అద్భుతమైన పథకం అని చెప్పాలి. ఈ పథకం ద్వారా దాదాపు పద్దెనిమిది రకాలైన చేతి వృత్తులు, ఇప్పుడు కనుమరుగైపోతున్న చాలా చేతి వృత్తులు మళ్ళీ వెలుగులోకి వచ్చే అవకాశం అయితే ఉంది. అసలు ఈ చేతి వృత్తుల్లో ఏ ఏ ప్రధానంగా నేర్చుకుంటున్నారు, చేతి వృత్తులకు సంబంధించి ఇప్పటి వరకు ఉన్నదానికి విశ్వకర్మ యోజన పెట్టిన తర్వాత ఉన్న రెస్పాన్స్ కి అసలు తేడా ఏంటనేది కూడా తెలుసుకుందాం. మనతో పాటు కార్పెంటర్ కి సంబంధించి రాష్ట్ర అధ్యక్షులు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే అండి. కార్పెంటర్ అనేది ఆ, ఇంతకు ముందు చాలా మంది ఉండేవారు కార్పెంటర్స్. ఎందుకంటే ఏ భవన నిర్మాణాలైనా ఏదైనా సరే కార్పెంటర్ ప్రధానంగా మనకి కావాల్సింది కార్పెంటర్. కానీ ఇప్పుడు ఏంటంటే చేతి వృత్తులు కనుమరుగైపోతున్న చేతి వృత్తుల్లో కార్పెంటర్ వ్యవస్థ కూడా ఒకటని చెప్పుకోవచ్చు. సో విశ్వకర్మ యోజనలో కార్పెంటర్ కి సంబంధించి ఎలాంటి బెనిఫిట్స్ పొందొచ్చు అంటారు?
ఈరోజు మరి రోమన్ టెక్నాలజీ వారి ఆధ్వర్యంలో, మరి ఇక్కడ మేడం గారు సాహిత్య గారి ఆధ్వర్యంలో మన కాకినాడ జిల్లానే కానీ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రాంతాల్లో ఉండేటటువంటి ప్రధానంగా కార్పెంటర్లే కానీ, దోబియే కానీ, బార్బర్సే కానీ, ఫిషింగ్ నెట్ మేకర్సే కానీ, ఇటువంటి ట్రేడ్స్కి సంబంధించినటువంటి ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ అంతా కూడా కాకినాడలో ఇక్కడ జరుగుతూ ఉంది. నేను ప్రధానంగా ఈ తూర్పుగోదావరి, కాకినాడ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఉండే ఈ ట్రేడ్ ఈ ట్రేడ్ ఈ వర్కులు చేసుకునేటటువంటి చిన్న చిన్న చేతి వృత్తిదారులందరినీ కూడా ముందు ప్రధానంగా కేంద్ర ప్రభుత్వం మనల్ని గుర్తించి ఒక సర్టిఫైడ్ ప్రోగ్రాము ఇన్నేళ్ల డెబ్బై ఏళ్ల చరిత్రలో ఇవాళకి తీసుకురాగలిగింది కాబట్టి దీన్ని ప్రతి ఒక్కళ్ళు సద్వినియోగం చేసుకోమని చెప్పేసి నేను ముందుగా తెలియజేస్తూ సాహిత్య గారికి కానీ వారి టీం అందరికి కూడా అభినందనలు రాష్ట్ర కార్పెంటర్స్ అసోసియేషన్ తరఫున తెలియజేస్తూ ఉన్నాను. అదే క్రమంలో మాకు మా కుల వృత్తి లేదా మాకు ఇవాళ ఈ వృత్తి గ్లోబలైజేషన్ అయిపోయింది, అన్ని కులాలు అన్ని మతాలు అందరూ సమానంగా పనిచేసుకుంటా ఉన్నారు. ఈ కార్పెంటరీ వృత్తిలో ప్రపంచంలో చాలా మార్పులు వచ్చినాయి, కానీ మన భారతదేశంలో ప్రపంచ స్థాయి వర్క్స్ చేసే చేయటం కోసం మరి డెబ్బై ఐదేళ్ల తర్వాత కానీ ఇన్నాళ్ళకి మరి కేంద్ర ప్రభుత్వం గుర్తించి సర్టిఫైడ్ ప్రోగ్రామ్ను తీసుకురావడం జరిగింది. ప్రధానంగా ఈ వృత్తి చేసేటటువంటి వాళ్ళందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ఈ విశ్వకర్మ యోజన ద్వారా లెవెల్ టూ పాయింట్ ఫైవ్ అనేటటువంటి ఒక సర్టిఫైడ్ ప్రోగ్రామ్ చేస్తుంది అనమాట. ఎందుకనంటే ఎవరైనా ఒక చదువు చదువుకున్నారంటే మినిమం టెన్త్ క్లాస్ అనో, ఇంటర్మీడియట్ అనో, డిగ్రీ అనో, పిహెచ్డి అనో ఇలా చెప్పుకుంటూ ఉంటారు, నేను ఈ చదువు చదువుకున్నాను అని. ఈ కార్పెంటర్స్కి ఏ విధమైనటువంటి గుర్తింపు లేదు. ఇప్పుడు ఏమైందనంటే ఈ లెవెల్ టూ పాయింట్ ఫైవ్ అనేది ఈ విశ్వకర్మ యోజన ద్వారా వచ్చుద్ది. దీని తర్వాత level four, level five, level six, level eight వరకు కూడా ఈ యొక్క ఈ ప్రోగ్రామ్స్ అనేవి జరుగుతూ ఉంటాయి. అంటే ఇది ఈ రోజుతో పూర్తయ్యేది కాదు. ఎందుకంటే level eight holder is a ఒక పిహెచ్డి హోల్డర్తో సమానం. ఒక ఐఏఎస్, ఒక ఐపీఎస్ ఎంత పెద్ద చదువులు చదువుకుంటారో ఈ అంత బాగా అనుభవమైన అనుభవజ్ఞుడితో సమానమైనటువంటి ప్రోగ్రామ్ని ఈ రోజున కేంద్ర ప్రభుత్వం తీసుకురావడం అనేది రాష్ట్రంలో ఉండే మా వడ్రంగి వృత్తిదారులందరి తరపున కూడా మేము కేంద్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాం.
సరే, ఒకటి చెప్పండి, కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ పథకం ఎంతవరకు సక్సెస్ అవుతుంది అనుకుంటున్నారు? ఎందుకంటే ఇప్పుడు చేతి వృత్తులు అనేవి ఇంతకు ముందు మనం చెప్పుకున్నట్టు చాలా వరకు కనుమరుగైపోయాయని చెప్పుకోవాలి. టెక్నాలజీ పెరిగిపోయింది, ఆ చేసే వృత్తిలో నైపుణ్యం పెరిగిన కళాకారులు దొరకడం కూడా ఇప్పుడు కష్టం అయిపోయింది. సో ఇది ఎంతవరకు సక్సెస్ అవుతుంది అనుకుంటున్నారు? అలాగే చేతి వృత్తులకు సంబంధించి కార్పెంటర్స్ సంబంధించి వాళ్ళకి ఆల్రెడీ అవగాహన ఉంటది. ఇప్పుడు ఇక్కడ ఎవరైతే వచ్చారో వీళ్ళకి ఆల్రెడీ అవగాహన ఉంటది. కొత్తగా మీరు నేర్పించే టెక్నిక్స్ ఏమైనా ఉంటాయా?
తప్పనిసరిగా అమ్మ, ఎందుకంటే ప్రపంచం చాలా మారిపోయింది. ఆ మారినటువంటి ఆ ఆ విధానాల్లో ఎలా వచ్చిందంటే ఈ రోజున ప్రపంచం మొత్తం మీద కార్పెంటరీ అనేటప్పటికీ మన ఇండియాలో కార్పెంటర్ అంటే ఓన్లీ కార్పెంటర్. కానీ ప్రపంచంలో ఇతర దేశాల్లో కానీ ఎక్కడైనా వెళ్తే కార్పెంటర్ వేరు, క్యాబినెట్ మేకర్ వేరు, అదే కాకుండా రెండు జాయింటర్ వేరు, కార్వింగ్ వేరు, రకరకాల విధానాల్లో దాదాపుగా కార్పెంటరీ వ్యవస్థలో పది రకాల విధానాలు విభాగాలు వచ్చేసినాయి. వీటన్నిటినీ పట్ల మనం ప్రపంచ స్థాయి వాళ్ళు ఏంటంటే గ్లోబల్ ప్రపంచం అయిపోయింది, ప్రపంచం చాలా చిన్నది అయిపోయింది. ఇవాళ ఉన్నాడు కాకినాడలో పనిచేసేటువంటి కార్మికుడు అమెరికాలో కూడా ఇవాళ ఉపాధి పొందొచ్చు. స్కిల్డ్ వర్కర్ లేడు. ఎందుకంటే గత ఇరవై ఐదు సంవత్సరాల కాలంలో ఏ కార్పెంటరు కూడా వాళ్ళ కొడుకులు కానీ వాళ్ళ వారసత్వాన్ని ఎవరికి కూడా ఇవ్వనటువంటి పరిస్థితి వచ్చింది. ఈ వృత్తిలో వాళ్ళంతా కూడా సంపాదించుకున్నారు, సగ గౌరవంగా అందరూ ఉంటున్నా కూడా ఈ పాత పద్ధతిలో పనిచేయటం మూలంగా ఇది బాగా గొడ్డు చాకిరీతో కూడుకున్న పని, బాగా ముద్దులు మోయటం కానీ బాగా బరువులతో కూడుకుంది. అత్యంత ఈ అందులో మన భవన నిర్మాణ రంగమే కానీ ఏ వృత్తుల్లో అయినా అత్యంత ప్రమాదకరమైన వృత్తి ఏదైనా ఉందంటే కార్పెంటరీ వృత్తి. ఎందుకనంటే ఇది కటింగ్ మోటార్తో కట్ చేసేటప్పుడు వేళ్ళు కట్ అవుతాయి, డ్రిల్లింగ్ మోటార్తో బెజ్జాలు కోసేటప్పుడు కానీ ఆ డ్రిల్ బిట్లు ఇరిగిపోవటం కానీ దానివల్ల ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. గ్రైండింగ్ మోటార్తో మనం శాండింగ్ చేసేటప్పుడు ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. అలాగే పెద్ద పెద్ద చిత్ర మిషన్, ప్లైనింగ్ మిషన్స్ కానీ శాండింగ్ మిషన్స్ కానీ ఎన్ని ఏ పని చేయాలన్నా అత్యంత ప్రమాదకరంతో కూడుకున్న అత్యంత వృత్తి ఏదైనా ఉందంటే కార్పెంటరీ వృత్తి. ఇప్పుడు వీళ్ళందరూ ఆల్రెడీ అనుభవం కలిగిన కార్పెంటర్లు, వీళ్ళకి కొత్త స్కిల్ మీరు ఏమి నేర్పిస్తారని అడుగుతున్నారు. మేము చెబుతుంది ఏంటంటే ప్రపంచం చాలా మారిపోయింది. ఇదివరకట్లాగా ఇలాగ ప్రమాదాలతో కూడుకున్నటువంటి పనులు చేయాల్సినటువంటి అవసరం లేదు. ఇంతకన్నా కొత్త టెక్నాలజీ వచ్చింది. ఆ టెక్నాలజీని ఇప్పుడు మన ఇండియాలో ఉన్న వాళ్ళందరికీ కూడా నేర్పించడం కోసం కేంద్ర ప్రభుత్వం మరి ఎన్ఎస్డిసి కానీ ఎంఎస్డిఈఏ కానీ అంటే ministry of skill development entrepreneurship కానీ వీళ్ళందరూ కూడా కేంద్ర ప్రభుత్వానికి అనుబంధంగా ఎఫ్ఎఫ్ఎస్సితో పనిచేస్తూ ఉంది, అంటే furniture fitting skill council academy అని. వారు మరి మన అదృష్టం ఏంటంటే ఆంధ్ర రాష్ట్రానికి మొత్తానికి కూడా మరి రాజమండ్రిలోనే రేపు వచ్చే నెల డిసెంబర్ పదిహేనో తారీఖు కొత్త ట్రైనింగ్ సెంటర్ రాబోతా ఉంది. కార్పెంటరీ వృత్తిలో ఒక కాలేజీ, ఒక అకాడమీ లాంటిది అనమాట. ఆంధ్రప్రదేశ్ మొత్తానికి రాజమండ్రిలోనే ప్రారంభమవుతా ఉంది. డిసెంబర్ పదిహేనో తారీఖు లోపల అది స్టార్ట్ అవుద్ది. దాని ద్వారా ఏదైతే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం మనకి మరి ఇరవై లక్షల ఉద్యోగాలు మరి chandrababu నాయుడు గారు ఉపాధి కల్పన చేయాలని ఆలోచన చేస్తా ఉన్నారో, మేము మరి వాళ్ళ డిగ్రీ చదువుకున్నా, ఎంటెక్ చదువుకున్నా, బీటెక్ చదువుకున్న వాళ్ళు కూడా ఉద్యోగాలు ఉన్నాయో లేవో మాకైతే తెలియదు. కానీ ఎటువంటి పరిస్థితుల్లో డెబ్బై ఐదు రోజుల పాటు మేము ఇచ్చే ట్రైనింగ్ తీసుకున్న ప్రతి ఒక్కళ్ళకి కూడా స్టార్టింగే దాదాపుగా ఇరవై వేల రూపాయల శాలరీతో, అత్యంత అది ఎక్కువ శాలరీ, ఆ ఇరవై వేల రూపాయల శాలరీతో వన్ ఇయర్లోనే నలభై వేల రూపాయలు సంపాదించుకునేలాగా ఉద్యోగాల కల్పన చేయడం కోసం మేము ఈ ప్రోగ్రామ్ అంతా డిజైన్ చేయడం జరిగింది. ఇవాళ ఏ కార్పెంటర్ అయినా ఏడు వందలు, ఎనిమిది వందలు, వెయ్యి రూపాయల కన్నా సంపాదించుకోవట్లా. అటువంటిది మేము ఒక సంవత్సరంలోనే వాళ్ళ నలభై వేల రూపాయలు సంపాదించుకుని అతి కొత్త టెక్నాలజీని, ఎందుకంటే ఈ మోడలర్ ఇండస్ట్రీస్లో కానీ మరి ఈ రకరకాల ఈ వృత్తుల్లో టెక్నాలజీ మారిపోయింది, మిషనరీస్ వచ్చేసినాయి. మేమైతే ప్రధాన ఉద్దేశం రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ మరి వాళ్ళు అందిస్తున్న విధానాల్ని ఈ రాష్ట్రంలో ఉండే కార్పెంటర్లందరికీ అందించి ఈ టెక్నాలజీ పట్ల వాళ్ళందరికీ కూడా, ఎందుకంటే పాత పద్ధతి విడనాడండి, కొత్త టెక్నాలజీలో మనం వెళ్దాము, ఆ టెక్నాలజీని అందిపుచ్చుకోగలిగితే మళ్ళీ ఇండియాలో గ్లోబల్ లీడర్స్గా కూడా ఆంధ్ర రాష్ట్రంలో ఉండే కార్పెంటర్లను తయారు చేయాలనే ఉద్దేశంతోనే గట్టిగా టీం వర్క్ చేస్తా ఉన్నాం.
ట్రైనింగ్ తర్వాత వీళ్ళు పొందే బెనిఫిట్స్ ఏ విధంగా ఉంటాయి? ఈ బెనిఫిట్స్ పొందడానికి అందరూ అర్హులేనా?
ఏదైతే ప్రధానంగా ఈ విశ్వకర్మ యోజన ట్రైనింగ్ అయిన తర్వాత మరి వాళ్ళకి మొదటి ఇది బేసిక్ ట్రైనింగ్ అంటారమ్మా. ఇప్పుడు ప్రజెంట్ నడుస్తుంది, రాష్ట్రమే కాదు దేశం మొత్తం మీద నడుస్తుంది బేసిక్ ట్రైనింగ్. బేసిక్ ట్రైనింగ్ అయిన తర్వాత వాళ్ళందరికీ కూడా ఎన్నాళ్ళు అందరికీ బ్యాంక్ అకౌంట్లు ఉన్నాయి. ఎవరైనా వెళ్తే ఒక ఐదు వేలు పదివేలు బ్యాంక్ మేనేజర్ అప్పు ఇవ్వడు. కానీ ఇవాళ ఏం జరుగుతుందనంటే ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ అయిన తర్వాత వీరికి బ్యాంకుకి ఒక ప్లాట్ఫామ్ ఏర్పడుతుంది. ఏ విధమైన షూరిటీ సెక్యూరిటీ లేకోకుండా ఒక లక్ష రూపాయలు వీరందరూ ఆర్థికంగా ఎదగటం కోసం వాళ్ళు వ్యాపార రంగంలో, అంటే ఇన్నాళ్ళు వృత్తిదారులుగా ఉన్న వీళ్ళందరినీ వ్యాపార పరంగా కూడా డెవలప్ చేసుకుని చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుని డెవలప్ అయ్యేలాగా వీళ్ళకి ఒక ప్లాట్ఫామ్ తయారు చేస్తుంది. నమ్మకం కనుక ఏర్పరచుకోగలిగారు అనుకోండి, ఆడతా పాడతా రేపు పొద్దున ఈ లక్ష పూర్తి అయితే రెండు లక్షలు, రెండు లక్షలు పూర్తి అయితే మూడు మూడు లక్షలు ఇస్తుంది. దాని తర్వాత ఆటోమేటిక్గా బ్యాంకుకి వీరికి అనుసంధానం ఏర్పడిందని అంటే ఇవాళ కేంద్ర ప్రభుత్వంలో అత్యంత ఎంఎస్ఎంఈ డిపార్ట్మెంట్ దగ్గర రకరకాల విభాగాలు డిపార్ట్మెంట్లు పనిచేస్తా ఉన్నాయి. వారి ద్వారా ఏంటంటే మా కార్పెంటర్లందరికీ కూడా వీళ్ళు ఇచ్చే లక్ష రెండు లక్షలు కాదు, ఒక్కొక్క కార్పెంటరు మినిమం యాభై లక్షల రూపాయలు సబ్సిడీతో కూడుకున్నటువంటి కేవీఐసి లోన్లు కూడా తీసుకునే స్థాయికి మేము డెవలప్ చేయడం కోసం మేము ప్రయత్నం చేస్తా ఉన్నాం. దానికి తగ్గట్టుగా రాబోయే ఐదు నుంచి పది నుంచి పదిహేను ఏళ్ల కార్యాచరణ పెట్టుకుని మేము పనిచేస్తా ఉన్నాం.
సార్ రైట్, ఫైనల్ గా ఒకటి చెప్పండి, మీరు అసెంబ్లీకి ఇవ్వదలుచుకున్న దర్వాజా తలుపులు ఏవైతే ఉన్నాయో వాటి గురించి చెప్పండి. అసలు ఆలోచన ఎందుకు వచ్చింది?
మేము chandrababu నాయుడు గారు, ఎందుకంటే గతంలో మరి జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన చేశారు, అంతకు మునిపే మేము వెళ్ళినప్పుడు మేము బాబు గారికి చెప్పాము. మరి అప్పుడు బీసీ కార్పొరేషన్ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు మా డీటెయిల్స్ తీసుకున్నారు. మేము ఈరోజు కొత్తగా ఏదో ఇది ఆంధ్ర రాష్ట్రంలో ఉండే కార్పెంటర్ల యొక్క ఆత్మగౌరవంగా మేము భావిస్తా ఉన్నాం. ఇది నేను ఒక్కడనే ఇచ్చేది కాదు, రాష్ట్రంలో ఉండే కార్పెంటర్లు అందరూ కూడా ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఒక అకౌంట్ ఇస్తే అది లక్ష కానీ, పది లక్షలు కానీ, యాభై లక్షలు కానీ, కోటి రూపాయలైనా సరే ఈ రాష్ట్రంలో కార్పెంటర్లు కాంట్రిబ్యూట్ చేసినటువంటి దర్వాజాకు మొక్కి వాళ్ళందరూ వెళ్ళాలి అనే ఉద్దేశంతో అసెంబ్లీలో మా యొక్క రిప్రజెంటేషన్ కూడా ఉండాలి అనే ఉద్దేశంతో రాష్ట్రంలో ఉండే కార్పెంటర్ల తరపున మేము మొన్న వరద బాధితులకు సహాయం చేసినప్పుడు కూడా వారితో అడిగాము. తప్పనిసరిగా రాష్ట్రంలో ఉండే కార్పెంటర్లందరి తరపున అసెంబ్లీ సింహద్వారాన్ని, దర్వాజాన్ని మేమే ఇస్తాం సార్, మీరు కోఆపరేట్ చేయాలి. మీరు ఏదైనా అకౌంట్ ఇవ్వండి, ఆ అకౌంట్కి మేము తలా మా ఓపిక కొద్ది మేము డబ్బులు ఇస్తాం, మా కార్పెంటర్ల తరపున అది ఒక రిప్రజెంటేషన్ అక్కడ ఉంటుందని మేము చెప్పాము. అదే మాటకు మేము కట్టుబడి ఉన్నాము. మరి అది రాష్ట్ర ప్రభుత్వం ఆ కార్యాచరణ చేయాల్సినటువంటి అవసరం ఉంది. మరి మీ వేదిక ద్వారా కూడా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని మళ్ళీ ఒకసారి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. ఎందుకనంటే నూటికి నూరు శాతం రాష్ట్రంలో ఉండే కార్పెంటర్ల యొక్క ఆత్మగౌరవంగా అసెంబ్లీ సింహద్వారాన్ని మేము అందరం భావిస్తా ఉన్నాం. ఈ అవకాశం మాకు ఇవ్వాల్సిందిగా సుమన్ టీవీ వారి ద్వారా మేము ముఖ్యమంత్రి గారిని కూడా ఈ సందర్భంగా మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం.
సార్ ఇంకొకటి చెప్పండి, ఇప్పుడు చేతి వృత్తులు నమ్ముకుని వచ్చే వారి సంఖ్య తగ్గిపోయింది కదా, సో ఇప్పుడు వారసత్వంగా రావాలి అనుకున్న వాళ్ళు, ఈ వృత్తిని నమ్ముకుని జీవనం సాగించాలి అనుకునే వాళ్ళకి మీరు ఇచ్చిన సజెషన్?
తప్పనిసరిగా ఈ వృత్తిలోకి రావాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకనంటే భావి భారత నిర్మాణంలో కార్పెంటర్ అవసరం ఖచ్చితంగా ఉంది. ఈ దేశంలో నిర్మాణం చేయాలంటే కార్పెంటర్ అవసరం ఉంది కదా. ఖచ్చితంగా ఎటువంటి పరిస్థితుల్లో ఈ వృత్తిలో నేర్చుకునే ప్రతి ఒక్కరికి అపారమైనటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇవి వృత్తిని తక్కువ చేయాల్సిన అవసరం లేదు. కాకపోతే పాత పద్ధతి విడనాడాలి, కొత్త టెక్నాలజీని అందిపుచ్చుకోవాలి. కంప్యూటరైజ్డ్ సిస్టమ్ వచ్చేసింది, పెద్ద పెద్ద మెషినరీస్ వచ్చేసింది, ఇండస్ట్రియల్ కార్డు అంటే వ్యక్తులకి పనులు ఇచ్చే రోజులు పోతాయమ్మ భవిష్యత్తులో. ఒక వ్యక్తికి ఇప్పుడు నేను బాగా పెద్ద మేస్త్రిని, నన్నే నమ్మి గ్రామీణ ప్రాంతాల్లో ఇదివరకు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఆ సిస్టమ్ ఉండదు. ఎందుకంటే పెద్ద కంపెనీలు ఏమున్నాయి, బెస్ట్ క్వాలిటీ క్వాంటిటీ ప్రోడక్ట్, ఇప్పుడు వీళ్ళు వస్తువు తయారు చేస్తే పాతికేళ్ళైనా చెక్కు చెదరదనే నమ్మకం గల కంపెనీలకు ఇచ్చేటటువంటి పరిస్థితి, అటువంటి బ్రాండింగ్ని మనం క్రియేట్ చేసుకోవాల్సిన పరిస్థితి ఇవాళ కేంద్ర ప్రభుత్వం ద్వారా ఈ యొక్క అవకాశం దక్కింది. కాబట్టి వచ్చే ప్రతి ఒక్కరికి కూడా కార్పెంటరీ రంగంలో ప్రతి నెల కూడా యాభై వేల నుంచి లక్ష రూపాయలు సంపాదించుకునే అవకాశం ఇక్కడ ఉంది. ఎందుకంటే దేశానికి అవసరం కార్పెంటర్ అవసరం ఉంది. కొత్త వాళ్ళు లేరు, గత పాతికేళ్లలో ఎవరూ ప్రోత్సహించలేదు. ఇవాళ కేంద్ర ప్రభుత్వ పుణ్యమాని మనం ప్రోత్సహించే అవకాశం వచ్చింది కాబట్టి తప్పనిసరిగా వృత్తి చేసుకునే వాళ్ళందరికీ అద్భుతమైన అవకాశాలు ఉంటాయి, రావచ్చు.
Thank you అండి. సో ఫైనల్ గా విశ్వకర్మ యోజన కేంద్ర ప్రభుత్వం చేతి వృత్తుల్ని ప్రోత్సహించేందుకు తీసుకొచ్చిన ఈ పథకం అద్భుత ఆదరణ పొందుతుందని చెప్పుకోవాలి. ఇందులో ప్రధానంగా కార్పెంటర్ కి సంబంధించి ఇప్పుడు చాలా మంది చేతి వృత్తుల్ని నమ్ముకుని జీవనం సాగించే వారి సంఖ్య తక్కువైపోతుంది. అయితే ఇందులో కొత్త మెళుకువలను, కొత్త టెక్నిక్స్ నేర్చుకుంటే గనక మనం ఆ మరింత సంపాదించుకుని మన ఆర్థికంగా నిలదొక్కునే అవకాశం ఉంది. ఈ ఉద్దేశంతోనే చేతి వృత్తుల్ని ప్రోత్సహిస్తూ వాళ్ళకి ట్రైనింగ్ తో పాటు వాళ్ళు వ్యాపారాన్ని విస్తరించుకునేందుకు లోన్ సదుపాయాన్ని కూడా కల్పిస్తోంది ఈ పథకం. ఈ పథకానికి ప్రస్తుతం కాకినాడలో అయితే విశేష స్పందన లభిస్తుందని చెప్పాలి. కెమెరా పర్సన్ చిన్నతో అనుశ్రీ, SumanTV, Kakinada.